నా పేరు డాక్టర్ ఎంఆర్సి నాయుడు. నేను న్యూరో సర్జన్ని. Formerly I was a professor and head of the department of neurosurgery, Osmania Medical కాలేజ్లో. సో ప్రతి ఒక్కరూ ఈ మధ్య పేషెంట్లు నాకు cervical spondylosis ఉంది, దానికి ట్రీట్మెంట్ ఇవ్వండి సార్ అని వచ్చేవాళ్ళు చాలామంది అయిపోయినారు. దీనికి వయసుతో నిమిత్తం లేకుండా ఈవెన్ యువకులు కూడా వచ్చేస్తున్నారు. ఇప్పుడు మెడ నొప్పి అనేది అందరికీ cervical spondylosis కాదు. మెడ నొప్పి చాలా కారణాలు ఉంటాయి. ఒక్కోసారి మజిల్ పెయిన్ కావచ్చు, లెగమెంట్ పెయిన్ కావచ్చు, బోన్స్లో చేంజెస్ కావచ్చు, డిస్క్ ప్రొలాప్స్ అనేది కావచ్చు, దానివల్ల నర్వ్ రూట్ మీద ప్రెషర్ కావచ్చు, స్పైనల్ కార్డ్ మీద ప్రెషర్ కావచ్చు, రకరకాల కారణాల వల్ల మెడ నొప్పి అనేది వస్తుంది. యాక్చువల్గా మెడ నొప్పి లేని వాళ్ళు అంటే ఎవరు ఉండరు. ఏదో ఒక ఏజ్లో ప్రతి ఒక్కరికి తప్పకుండా మెడ నొప్పి వస్తుంది. సో ఆ మెడ నొప్పి రావడానికి చాలా కారణాలు ఉంటాయి. ఇప్పుడు ఈ సాఫ్ట్వేర్ టెకీస్ అనుకుంటే వాళ్ళు కంప్యూటర్లో వర్క్ చేసేటప్పుడు అసలు పొజిషనే మర్చిపోతారు. ఎట్లంటే అట్లా మెడ రకరకాలుగా తిప్పేసి గంటల తరబడి అట్లా కూర్చున్నందువల్ల వాళ్ళకి మెడ నొప్పి వస్తుంది. తర్వాత పడుకొని కంప్యూటర్ ల్యాప్టాప్ యూజ్ చేయటం గంటల తరబడి, అందులో యంగ్స్టర్స్ కదా వాళ్ళు మర్చిపోతారు ఈ టైం గురించి. సో కంటిన్యూస్గా misuse of the neck position, so they will get this. But generally after 40-45 years cervical spondylosis అనేది it's like ageing phenomenon, అందరికీ స్టార్ట్ అవుతుంది. అందులో మనకి మధ్య కాలంలో వెహికులర్ ట్రాఫిక్ ఎక్కువైపోయింది, driving two wheelers and four wheelers. మనకు ఈ దేవుడిచ్చిన షాక్ అబ్జార్బర్స్ మెడలో కానీ నడుములో కానీ గ్రాడ్యువల్గా వేర్ అండ్ టేర్ అయిపోతుంది. ఇప్పుడు మన వెహికల్కి షాక్ అబ్జార్బర్ సరిగ్గా లేకపోతే మనకుండే షాక్ అబ్జార్బర్స్ గ్రాడ్యువల్గా they will get worn out. కొంతమందిని చూస్తాం, ఒక్కోసారి 10 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి ఒకే టూ వీలర్ పట్టుకొని యూజ్ చేసేవాళ్ళు. అందులో రోడ్లు సరిగ్గా లేని చోట అంటే వీటి షాక్ అబ్జార్బర్లు పూర్తిగా నాశనం అయిపోతాయి. సో దానికి ఈ cervical spondylosis అనేది ప్రొటెక్టివ్ మెకానిజం. ఇవన్నీ ఈ డ్యామేజెస్ గురించి ప్రొటెక్ట్ చేసి మెడను జాగ్రత్తగా ఉంచడానికి జరిగే చర్యలన్నీ, రియాక్షన్స్ ఇన్ the bones, ఇవన్నీ a group of symptoms, they are called cervical spondylosis. ఈ spondylosis వల్ల మెడనొప్పి అర్లీ సిమ్టమ్. మెడ నొప్పి రావచ్చు, తల అటు ఇటు తిప్పితే కానీ మెడ మూవ్ చేస్తే కానీ నొప్పి రావచ్చు, ఒక్కసారి సివియర్గా రావచ్చు. ఇది సడన్గా స్టార్ట్ కావచ్చు, గ్రాడ్యువల్గా కూడా స్టార్ట్ కావచ్చు. ఈ నొప్పి ఇట్లనే ప్రోగ్రెస్ అయితే కానీ తర్వాత ఆ మెడ నుంచి నర్వ్స్ ఎక్కడెక్కడ పోతున్నాయో ఆ నర్వ్స్ డిస్ట్రిబ్యూషన్ ఏరియాలో పెయిన్ వస్తుంది. భుజాలకి, చేతులకి, తర్వాత చేతులు అదే అట్లే కంటిన్యూ అయితే ప్రోగ్రెస్ అయితే చేతులు వీక్ అయిపోతాయి.
చేతులు తిమ్మిరి వచ్చేస్తుంది, తర్వాత బలం తగ్గిపోతుంది, ఏది పని చేయడానికి వీలు కాని పరిస్థితి వస్తుంది. అట్లాంటి పరిస్థితి రావచ్చు. కొంతమందికి ఈ ప్రాబ్లం ఉన్నట్లుండి స్పీడ్గా వచ్చేయచ్చు. Within 1 or 2 weeks they can develop weakness. చేతులు కాళ్ళు కూడా వీక్నెస్ రావచ్చు. కొంతమందికి విత్ ఇన్ అవర్స్ ఆల్సో, 1-2 రోజుల్లో కూడా వీక్నెస్ వచ్చేస్తుంది. సివియర్ పెయిన్ the neck, అట్లా ఇట్లా తిప్పలేకుండా పడుకొని సివియర్ పెయిన్తో వస్తారు. అట్లాంటి వాళ్ళకి మేము ఇన్వెస్టిగేట్ చేస్తాము. ఒక్కసారి ఇట్లాంటి వాళ్ళకి సర్జరీ కూడా అవసరం అవుతుంది. యూజువల్గా మెజారిటీ ఆఫ్ the పేషెంట్స్కి సర్జరీ అవసరం ఉండదు. తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కొన్ని పెయిన్ కిల్లర్స్, తర్వాత ఫిజియోథెరపీ ఇట్లాంటివి తీసుకుంటే నయం అవుతుంది. కానీ కొంతమంది పేషెంట్స్, ఒక 15-20 పేషెంట్స్కి అప్పటికి తగ్గినా కూడా గ్రాడ్యువల్గా it will become worse. వాళ్ళకి సర్జరీ అవసరం అవుతుంది. ఇప్పుడు ఫార్చునేట్లీ దానికి there are very good surgeries. ఇంతకుముందు అయితే మెడ ఆపరేషన్ అంటే చాలా విపరీతంగా భయపడేవాళ్ళు. ఇప్పుడు it has become very simple. Operation తర్వాత they can be back to their work and they can even drive afterwards. కాకపోతే ఈ యువకుల్లో నొప్పి రావడానికి, నొప్పి రాకుండా ఉండటానికి తగిన జాగ్రత్తలు తీసుకుంటే గ్రాడ్యువల్గా అయినా ఫ్యూచర్లో ఎక్కువ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. అదే తర్వాత ఈ 2 వీలరు, 4 వీలరు షాక్ అబ్జార్బర్స్ కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. అవసరమైతే రీప్లేస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి చేసుకుంటే తర్వాత నెక్ పొజిషన్, కంప్యూటర్ మీద పనిచేసేటప్పుడు నెక్ పొజిషన్ జాగ్రత్తగా చూసుకుంటే ఈ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. సో cervical spondylosis అనేది age related, sometimes excessive changes in the neck రెగ్యులర్గా కూడా ఉంటాయి. ఈ వెహికల్స్ డ్రైవ్ చేయకుండా కంప్యూటర్ యూజ్ చేయని వాళ్ళకు cervical spondylosis రాదంటే వస్తుంది, వాళ్ళకు కూడా వస్తుంది, కానీ వెరీ మైల్డ్. దానివల్ల పెద్ద ఇబ్బంది ఉండదు, వాళ్ళకి ఆపరేషన్ అవసరం వచ్చే పరిస్థితి కూడా ఉండదు. కొంచెం over use of the neck or abuse of the neck, these people can have more problems. అదే దీనికి ట్రీట్మెంట్ ఇనిషియల్గా స్టేజ్లో అయితే పెయిన్ మాత్రమే ఉంది, వీక్నెస్, తర్వాత నమ్నెస్ ఇట్లాంటిది లేదనుకుంటే మెడిసిన్స్ తగ్గిపోతుంది. మెడిసిన్స్, ఒక్కోసారి ఫిజియోథెరపీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత దానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి వాళ్ళు. డ్రైవింగ్ అప్పుడు కేర్ఫుల్గా ఉండటం, లేకపోతే డ్రైవ్ చేయకుండా ఉండటం. సో ఇట్లాంటి పరిస్థితులు చేసుకుంటే things will be better. అది లేకుండా నెగ్లెక్ట్ చేస్తే gradually things will become worse. So things worse అయిపోయి ఇంకా కాళ్ళు చేతులు వీక్నెస్ వస్తే అప్పుడు ఇంకా వేరే మార్గం లేదు, వాళ్ళను హాస్పిటల్లో ఇన్వెస్టిగేట్ చేయాల్సి ఉంటుంది. ఇన్వెస్టిగేట్ చేసి ఆ ఎంఆర్ఐ, ఎక్స్రే చూసి దాని ప్రకారం whatever is the treatment required will have to do.
స్లీపింగ్ పొజిషన్ వల్ల కూడా వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
స్లీపింగ్ పొజిషన్ వల్ల కూడా వస్తుంది. So the best position is మెడ కింద పిల్లో పెట్టుకోవాలి. The curvature, మనకు మెడకు ఒక కర్వేచర్ అనేది ఒకటి ఉంది. ఆ కర్వేచర్ను ప్రొటెక్ట్ చేసుకుంటూ మెడ కింద దిండు పెట్టుకుంటే that is the best position. తర్వాత పక్కకు తిరిగినప్పుడు ఈ షోల్డర్ మీద నుంచి నెక్ పడిపోకుండా ఒక సపోర్ట్ పెట్టుకోవాలి. So same level, see that the head doesn't fall off. అది that is the best position. అందుకోసమే ఇప్పుడు కొత్తగా cervical పిల్లోస్ అని తయారు చేస్తున్నారు. చాలామందికి తెలుసు, చాలామంది యూజ్ చేస్తున్నారు. దాని బదులు ఏదైనా సాఫ్ట్ టవల్ కూడా చుట్టేసుకొని you can keep it under the neck, that's as good. దీనికి ప్రివెన్షన్ అంటే ఈ ప్రోగ్రెషన్ స్లో చేయొచ్చు, కానీ పూర్తిగా ప్రివెన్షన్ అనేది మనం we can't prevent grey hair. So everybody has to get grey hair. So ఇది కూడా అట్లనే. కాకపోతే కొంత if you don't take precautions it comes faster and సివియర్గా వస్తుంది. జాగ్రత్తలు తీసుకుంటే కొంచెం స్లోగా వస్తుంది అంతే. కరెక్ట్ ఇన్వెస్టిగేషన్స్ చేయించి దానికి సరిగ్గా ట్రీట్మెంట్ తీసుకోకపోతే డిసీజ్ రాను రాను ప్రోగ్రెస్ అవుతుంది. డిసీజ్ రాను రాను ప్రోగ్రెస్ అయితే అది మెడనొప్పితోనే ఆగదు. మెడనొప్పి తర్వాత ఈ చేతులకు వచ్చే నర్వ్స్ మీద ప్రెస్ చేస్తుంది. ఇంకా అట్లే నెగ్లెక్ట్ చేస్తే స్పైనల్ కార్డ్ బాడీకి అంతా పోయే నర్వ్స్ మీద కూడా ప్రెస్ చేస్తుంది. ప్రెస్ చేస్తే అప్పుడు దాని ఎఫెక్ట్ తెలుస్తుంది. చేతులు వీక్ అయిపోతాయి, తర్వాత ఒకసారి బాడీ కూడా వీక్ అయిపోతాయి, నడవలేని పరిస్థితి కూడా ఉంటుంది ఒక్కోసారి సివియర్గా అయితే. సో అందుకోసం తగిన టైంలో జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత దానికి ఇన్వెస్టిగేషన్ చేయించుకొని whatever is the treatment required చూసుకోవాల్సి ఉంటుంది. దీనికి కొంతమంది టీవీలో చూస్తుంటాం అప్పుడప్పుడు, యునాని అదే ఆయుర్వేద, హోమియోపతి ఇట్లాంటి మెడిసిన్స్ తీసుకుంటే పూర్తిగా క్యూర్ అయిపోతుందని. There is nothing like cure. Cure అనేది కాదు ఇది. సిమ్టమ్స్ తగ్గుతాయి అప్పుడు ప్రస్తుతానికి, అంతేగాని అడ్వాన్స్డ్ cervical spondylosis లో హోమియోపతి మందులు కానీ ఆయుర్వేద మందులు ఏ మందులు తీసుకున్నా అది పూర్తిగా క్యూర్ అయ్యే ప్రసక్తి లేదు. కానీ I keep hearing this <laughs> stories in the TV sometimes. So ఈ cervical spondylosis ఒక్కసారి ఆపరేషన్ అవసరమైతే దానికి రెండు రకాలండి. ముందు నుంచి ఆపరేషన్ చేయొచ్చు, ముందు నుంచి cervical spine కి పోయి ఆపరేట్ చేయొచ్చు. ఇది జనరల్గా ఏదైతే డిస్క్ అనేది నలిగిపోయి నర్వ్ రూట్స్ ప్రెస్ చేస్తుంటే అది తీసేస్తాం. తీసేసి ఇంతకు ముందు అయితే దానికి బోన్ గ్రాఫ్ట్స్ అని, తర్వాత కేజెస్ అని రకరకాలుగా పెట్టేవాళ్ళం. ఇప్పుడు ఆర్టిఫిషియల్ డిస్క్స్ అనేవి కొన్ని వచ్చినాయి. కొంత expensive, but they are very good. Artificial discs they do very well. ముందు నుంచి చేస్తాము. తర్వాత ఒక్కోసారి మల్టిపుల్ లెవెల్స్లో ఉందనుకోండి, అది వెనక నుంచి చేయాల్సి వస్తుంది. కొంచెం బోను లిగమెంట్ అంతా తీసేసి స్పైనల్ కార్డుకు ప్లేస్ ఎక్కువ చేయాల్సి ఉంటుంది. అప్పుడు nerves again they will start functioning properly. తర్వాత స్పైనల్ కార్డ్ మీద ప్రెషర్ కూడా తగ్గిపోతుంది. సో వీళ్ళందరూ కరెక్ట్ టైంకు హాస్పిటల్కి వచ్చి ఇన్వెస్టిగేట్ చేయించుకొని ఆపరేషన్ చేయించుకుంటే ఉండే పరిస్థితి నుంచి మేలు కాకుండా, మేలు అయ్యేదే కాకుండా ఫ్యూచర్లో కూడా ఏం ప్రాబ్లమ్స్ రాకుండా పోతాయి, అప్పటి నుంచి తగిన జాగ్రత్తలు తీసుకుంటే. సో అది operation is very effective, surgery is very good, and the patients వాళ్ళు more than 90% they will improve, they will get back to their life, unless బాగా సివియర్గా క్వాడ్రిప్లీజియా అనేది చేతులు కాళ్ళు పూర్తిగా పడిపోయి లేవలేని పరిస్థితిలో ఉంటే వాళ్ళు కూడా కొంతవరకు ఇంప్రూవ్ అవుతారు, but they may not be back to normal. Post surgery తర్వాత డిపెండింగ్ ఆన్ ఒక్కొక్క కండిషన్ గురించి జనరల్గా by and large they can go back to their work gradually. కొంతమంది అయితే ఒక 1 వీక్ 2 వీక్స్ తర్వాతనే వెళ్ళొచ్చు, కొంతమంది 1 or 2 months తర్వాత వెళ్ళొచ్చు, వర్క్కి వెళ్ళొచ్చు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవచ్చు. కానీ జాగ్రత్తలు పాటించాలి. అది జాగ్రత్తలు పాటించకుండా మర్చిపోయి మళ్ళీ ఎక్సెసివ్గా చేస్తే they can get into trouble again.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.